మధురవాడ అండి ఇది. సో మధురవాడ డిమార్ట్ నుంచి కొంచెం ముందుకు రావాలి. నెక్స్ట్ జీవీఎంసీ ఆఫీస్ ఎదురుగా ఇక్కడ హాస్పిటల్ ఉందండి, గవర్నమెంట్ హాస్పిటల్ ముందునే. సో అది నేషనల్ హైవే అండి. అది నేషనల్ హైవేకి నుంచి జస్ట్ 100 మీటర్లు బస్సులు వెళ్తున్నాయి, 100 మీటర్ల డిఫరెన్స్ అనేది. ఇంకా నేను ముందుకు వెళ్ళాలి, యాక్చువల్గా వెనక నేను చేస్తున్నాను. స్పీడ్ బేకరీ అక్కడ ఉందండి, స్పీడ్ బేకరీ అక్కడ ఉంది, స్పీడ్ బేకరీ అది సేల్ ఉందండి. సో ఇలా అవుతుంది అది 80 గజాలు ఎంత వస్తుంది. ఈ బిల్డింగ్ ఉంది కదా, ఇంత సైజ్ అవుతుంది అనమాట అండి. ఈ సైజ్ ఇంత సైజ్ అవుతుంది, ఇలా అవుతుంది బిల్డింగ్, ఇలా అవుతుంది బిల్డింగ్. ఇది సేమ్ ఒకటి ఒకటి బిల్డింగ్ అనమాట, మొత్తం ఒకటి సైజ్. ఇదంతా నాలుగు జంక్షన్. ఇది ఎప్పుడు రద్దీగా ఉంటుంది. ఇది ఏరియా మొత్తం అంతా రద్దీ, చాలా రద్దీగా ఉంటుంది. కాబట్టి ఈరోజు మంగళవారం షాపులన్నీ సెలవు, కిరాణా షాపులన్నీ సెలవు అండి. ఇది సెలవులు ఖాళీగా ఉంది, షాపులన్నీ సెలవు అనమాట ఈరోజు మంగళవారం కాబట్టి సెలవు. సో ఇదంతా ఈ ఇల్లు ఉంది కదా, బ్లూ ఇల్లు, ఇలా మొన్న తీసుకుని కట్టుకున్నారు. ఇది కూడా పెద్ద హౌస్ అండి, ఇది కూడా చాలా పెద్ద హౌస్ అవుతుంది. సో ఇవి కూడా మొన్న రీసెంట్గా కౌంటర్లు కట్టారండి, అది కూడా కింద పడుకు మొన్న కట్టారు ఇదంతా కూడా. సో ఇవన్నీ షాపులే. ఎప్పుడు మీకు ఏ పండగ అయినా, వినాయక చవితి, దసరా, సో కార్తీక మాసం ఏదైనా సరే చాలా రష్గా ఉంటారు, చాలా బిజీ అనమాట. ఏ మార్కెట్ ఇటే రావాలి. పూజ సామాన్లు అవనివ్వండి, కూరగాయలు అవనివ్వండి, సో ఫ్రూట్స్, హాస్పిటల్, సో ఇటువైపు చాలా ఉంటాయి. ఇంకా లోపల మార్కెట్ చాలా ఉన్నాయన్నమాట. ఇంకా బంగారు షాపులు కూడా ఉన్నాయి, చాలా బంగారు షాపులు ఉన్నాయి. తర్వాత నిత్యం ఎప్పుడూ రద్దీగా ఉంటుంది. ఈ రోజు అయితే మాత్రం మంగళవారం కాబట్టి చాలా ఖాళీగా ఉంది, చాలా బిజీగా ఉంటుంది. సో ఈ మన ఇక్కడ ఇక్కడ ఈ స్పీడ్ బేకరీ ఉందండి, అమ్ముతారు. ఈ ముందు పొగడు బండి రోజుకి 10,000 12,000 అమ్ముతాడు. ఒకటి బండి 12,000 అమ్ముతారు, రోజు 15,000 అమ్ముతారు. ఈ స్పీడ్ బేకరీ ఏమో సేల్. సో ఇలా మీరు పైన కట్టుకోవచ్చు, దాని మొత్తం కట్టుకోవచ్చు అనమాట. ఇదంతా హైవే, జస్ట్ హైవేకి వాకబుల్ డిస్టెన్స్. ఇది మన హైవే, అది హైవే. హైవే నుంచి జస్ట్ ఇక్కడ వాకబుల్ డిస్టెన్స్ అండి. ఎక్కువ బాగా డిమాండ్ ఇక్కడ. ఇక్కడ షాప్ రెంట్లు 25,000 అండి. ఇక్కడ ఒక్కొక్క షాప్ రెంట్ 25,000 వస్తుంది, ఇది తక్కువలో 25,000. ఇవన్నీ షూ మార్ట్లు ఇవన్నీ. మొన్న ఫ్రెండ్ అక్కడ కోటి రూపాయలు కొని చిన్న జాగా షూ మార్ట్ పెట్టాడు ఆ ముందునే. సో ఇవన్నీ కూడా నిత్యం రద్దీగా ఉంటుంది. సో ఈరోజు మంగళవారం కాబట్టి ఖాళీగా ఉంది, సెలవు ఈరోజు, అందువల్ల ఖాళీగా ఉంది. నేను అసలు ఖాళీ ఉండదు అనమాట. ఈ స్వీట్ బేకరీ ఫర్ సేల్ అండి. 1 CR చెప్తున్నారు, కోటి రూపాయలు చెప్తున్నారు, మనం మాట్లాడుకోవచ్చు. ఆయన కొనడమే 93, 94, 95 లక్షలు కొన్నాడు ఆయన, తగ్గించేస్తారు, మాట్లాడుకోవచ్చు.